లంచం ఇచ్చారు, అది 100 కోట్ల రూపాయలు ఇచ్చారు, లేకపోతే 1000 కోట్ల రూపాయలు ఇచ్చారు, ఇది కదా లెక్క.
హ్మ్. అది. హ్మ్. అది వీళ్ళకి. హ్మ్. మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఒక సిండికేట్.
పంజాబ్ ఎలక్షన్స్కి ఇచ్చింది. ఇదేంటంటే ఆ హవాలా వాళ్ళు కూడా పట్టుబడ్డారు.
హ్మ్. ఆ! ఆ! యెస్. అవును.
మేబీ ఇప్పుడు ఇక్కడ ఎవరినైనా హవాలా వాళ్ళని చూపెడతారా చూడాలి, అదేం చేస్తారనేది.
హ్మ్. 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 మొత్తం మీద లిక్కర్ స్కామ్ అయితే సీరియస్‌గా అయితే వెళ్తుంది ప్రభుత్వం. ఒకవేళ అంటే jagan వరకు వెళ్ళకపోవచ్చు గానీ
లిక్కర్ స్కామ్ అనేటటువంటి పేరుతో లేదు, jagan దాకా వెళ్తారు, jagan ని పిలిపించే ప్రయత్నం చేస్తారు.
వెళ్తారు. అంటే అరెస్ట్ చేస్తారని. హ్మ్. విచారణకంతే.
కాకపోతే ఈ లోపుగా ఏంటనేది చెక్ చేసుకుంటున్నారు వీళ్ళు, ఏమవుతుంది అనేది ముందు ఈ మౌత్ పబ్లిసిటీ దీని ద్వారా ముందు పబ్లిక్ని అందరినీ కన్విన్స్ చేసి చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. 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 ఓకే. రైట్. వైసీపీ ఎమ్మెల్సీల రాజీనామాల వెనక రెండు కోణాలు సార్. మొదటిది, వైసీపీ అధిష్టానం ఎందుకు సైలెంట్ గా ఉంటుంది అనేది. నిన్న కూడా ఏదో ఆఫ్లైన్ వార్త ఏదో ఒకటి రాశారు, మరి ఎంతవరకు వాస్తవం తెలియదు. మరి రాజశేఖర్ వీళ్ళందరూ కూడా కనీసం మమ్మల్ని పిలిపించి కూడా మాట్లాడలేదు, మొదటి నుంచి కూడా ఎవడు పోతే ఏంటి, ఉంటే నాకేంటి అన్నట్టుగానే వాళ్ళు మాట్లాడుకున్నారు, అది మేము విన్నాం అన్నట్టుగా రాశారు వీళ్ళ వార్త. ఓకే, అది లోపల ఏం జరుగుతుందని తెలియదు కానీ నిజంగా ఎందుకు వైసీపీ సైలెంట్ గా ఉంటుంది రాజీనామాలు చేస్తూ?
ఒక్కొక్క లాంగ్లో ఒక్కొక్కటి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ బతిమలాడుతుంది, ఫైనల్గా చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయమే ఫైనల్ అవుతుంది. బతిమలాడింది అన్నటువంటి ఫీలింగ్ కనిపిస్తుంది. మీరు కేశవనేని నాని విషయంలోనూ లేకపోతే ఇంకొక నాయకుడు.